Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. దీనిలో సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ మనం డిస్కస్ చేయబోయే ముఖ్యాంశాలు అనమాట. ఓఈసీడీ మినిస్టీరియల్ కౌన్సిల్ సమావేశం, Tata Chemicals chairman, Ghatampur thermal power project, Tral వన్యప్రాణుల అభయారణ్యం, ఆచార్య చరక్ మరియు ఋషి సంహిత సుశ్రుత ఋషి సుశ్రుత విగ్రహాలు, వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. వన్ బై వన్ వెళ్దామా? సో మొదటిగా ఆ Tianwen Tianwen two mission Tianwen two mission Tianwen ఇది ఈ టియాన్వెన్ టూ మిషన్ని మనకి ఎవరు ప్రయోగిస్తున్నారు అంటే ఎవరు చేస్తున్నారు అని అంటే చైనా అన్నమాట. ఈ చైనా ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, దేనికోసం ఇది అని అంటే ఈ టియాన్ వన్ మిషన్ దేనికోసం అని అంటే to collect samples from asteroids అనమాట. అంటే ఆస్ట్రాయిడ్స్ ఉంటాయి కదా, తోకచుక్కలు ఉంటాయి కదా, ఈ తోకచుక్కల సంబంధించిన శాంపిల్స్ ఉంటాయి కదా, శాంపిల్స్ని కలెక్ట్ చేయడానికి అనమాట. శాంపిల్స్ని కలెక్ట్ చేయడానికి మనకి ఆస్ట్రాయిడ్స్ అంటాం కదా, asteroids, asteroid two zero one six H O three, ఈ ఆస్ట్రాయిడ్ ఈ తోకచుక్క యొక్క శాంపిల్స్ని కలెక్ట్ చేయడానికి, అంటే అది ఎన్ని ఎన్ని రోజులకి భూమిని చేరుతుంది, లేకపోతే ఏదైనా ఢీకొంటుందా, ఇలాంటి వాటి విషయాల మీద దాన్ని పరిశోధన చేయడానికి మనకి టియాన్జెన్ టియాన్ వెన్ అనే మిషన్ని చైనా ప్రయోగిస్తోందనమాట. చైనాకి సంబంధించింది, దాని పేరే అర్థమైపోతుంది. ఓకేనా? ఏ దేశం అని అడుగుతాడు, చైనా అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. Western Air Commander senior air staff officer, Western Air కమాండ్లో senior air staff officer. So ఇక్కడ వెస్టర్న్ ఎయిర్ కమాండర్లో మనకి ఎయిర్ మార్షల్, ఎయిర్ మార్షల్ అంటారు కదా, ఈయన పేరు ఎయిర్ మార్షల్, ఈయన air marshal Jasvir Jasvir Singh Mann, Jasvir Singh Mann అనమాట. ఈయన ఎయిర్ మార్షల్ జస్వీర్ సింగ్ మాన్ జస్వీర్ సింగ్ మాన్ని సీనియర్ ఎయిర్ స్టాఫ్ ఆఫీసర్గా then western air కమాండ్లో వెస్టర్న్ ఎయిర్ కమాండ్కి వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ ఎయిర్ కమాండ్కి వెస్ట్రన్ ఎయిర్ కమాండ్కి ఈ senior air command officer west senior air staff ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. పేరేంటి? Jasvir Singh Mann. Jasvir Singh Mann important one, Jasvir Singh Mann. Next వన్కి వెళ్దాం.
Central forensic science laboratory, forensic science laboratory ఉంది ఆల్రెడీ. దీన్ని న్యూ బిల్డింగ్ అనమాట, అంటే కొత్త భవనం. దీనికి సంబంధించిన కొత్త భవనాన్ని కొత్త భవనాన్ని ప్రారంభించారు. ఎవరు అంటే మన హోమ్ మినిస్టర్ అమిత్ షా. అమిత్ షా దీన్ని ప్రారంభించారనమాట. ఈ కొత్త బిల్డింగ్ మనకు కనిపిస్తుంది కదా, C F S L, Central Forensic Sciences Laboratory, Forensic Sciences Laboratory. ఎక్కడ, ఇది కూడా ఇంపార్టెంట్ కదా, ఎక్కడ దీన్ని నెలకొల్పుతున్నారు, ఎక్కడ దీన్ని కొత్త బిల్డింగ్ అంటే కోల్కత్తా అనమాట. కలకత్తా, కోల్కత్తా లేదా కల్ కోల్కత్తా కదా, కోల్కత్తా దీనిలో అనమాట. సో వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్, ఇక్కడ సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీని, కొత్తదాన్ని, కొత్త సైన్స్ ల్యాబొరేటరీని, కొత్త భవనాన్ని దాన్ని ప్రారంభించడం జరిగింది. ఎవరు అంటే మన హోమ్ మినిస్టర్ అమిత్ షా. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం, ఓఈసిడి. ఓఈసిడి అంటే మనకి Organisation for Economic and Cooperation Development, Organisation for Economic and Cooperation, O E C D అంటాం, Organisation of Economic and Cooperation and Development. So ఇక్కడ O E C D, Organisation for Organisation for Economic Cooperation and Development, Cooperation and Development కదా. దీనికి సంబంధించిన మినిస్ట్రియల్ కౌన్సిల్ సమావేశం, మినిస్ట్రియల్ కౌన్సిల్ సమావేశం అంటే లైక్ మినిస్టర్స్ అందరూ అనమాట. సో దీనికి రిలేటెడ్గా ఉన్న ఎకానమీ, ఎకానమీకి సంబంధించిన ఆర్థిక విధానాలకు సంబంధించిన ఎవరెవరైతే సభ్య దేశాల్లో ఉన్న మినిస్టర్లు ఉన్నారో వాళ్ళందరూ అటెండ్ అయ్యారనమాట. ఈ సమావేశం మినిస్ట్రియల్ కౌన్సిల్ సమావేశం మనకి ఎక్కడ జరిగింది అని అంటే ఫ్రాన్స్లో జరిగిందనమాట. ఫ్రాన్స్ ప్యారిస్లో ప్యారిస్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం అక్కడే అనమాట. దీని ప్రధాన కార్యాలయం మనకి ఈ ఓఈ ఓఈసిడి ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంది, అక్కడ జరిగిందనమాట. దీనికి దీనికి అధ్యక్షత అధ్యక్ష అధ్యక్ష బాధ్యతలు ఎవరు తీసుకున్నారు అంటే కోస్టారికా. కోస్టారికా దేశం దీనికి అధ్యక్ష బాధ్యతలు తీసుకుందనమాట. Vice vice president vice president బాధ్యతలు ఎవరు అంటే ప్రెసిడెంట్ బాధ్యతలు కోస్టారికా, వైస్ ప్రెసిడెంట్ అంటే ఉపాధ్యక్షుడు కదా, ఉపాధ్యక్షుడు బాధ్యత ఎవరు అంటే మనకి ఇక్కడ కెనడా, ఆస్ట్రేలియా, కెనడా, ఆస్ట్రేలియా మరియు దీంతో పాటు లుథియేనియా, లుథియేనియా ఈ దేశాలు దాన్ని ఉపాధ్యక్షుడి పాత్ర పోషించడం జరిగిందనమాట. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. కోస్టారికా అధ్యక్ష బాధ్యతలు, తర్వాత ఉపాధ్యక్ష బాధ్యతలు Canada, Australia, Lithuania Lithuania that is one. తర్వాత వెళ్దాం హుక్కా బార్లు. ఈ హుక్కా బార్లు మనకి వార్తల్లో ఉన్నాయి. ఎక్కడ అంటే కర్ణాటక ప్రభుత్వం. కర్ణాటక ప్రభుత్వం ఈ హుక్కా బార్లను ఏం చేసింది అంటే వీటిని నిషేధించింది అనమాట, బ్యాన్ చేసింది అనమాట, బ్యాన్ చేసింది, బ్యాన్ అనౌన్స్ చేసింది. అంటే ఈ పొగాకు ఉత్పత్తులతోటి పొగాకు ఉత్పత్తుల వాడకం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా పొగాకు ఉత్పత్తుల వాడకాన్ని దాన్ని కంట్రోల్ చేసిందని చెప్పాలి. అంతేకాకుండా ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వాళ్ళు పొగాకు సంబంధించిన ప్రొడక్ట్స్ని సంబంధించిన ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొనకూడదని కూడా చెప్పింది, నిషేధించింది అనమాట. పొగాకుకు సంబంధించిన ఏవైనా ప్రొడక్ట్స్ కొనడానికి వీలు లేదు అని కూడా అనౌన్స్ చేసింది ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వాళ్ళు. ఇదొకటి. తర్వాత పబ్లిక్ ప్లేసెస్ ఉంటాయి కదా, పబ్లిక్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఈ పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ ప్లేసెస్లో పొగాకును నిషేధించింది అనమాట. పొగాకు పొగాకు వాడకాలని పొడా పొగాకు ప్రొడక్ట్లని నిషేధించింది అనమాట. ఎవరు? మనకి కర్ణాటక ప్రభుత్వం. కర్ణాటక రాష్ట్రంలో అనౌన్స్ చేసిన పాట. హుక్కాలు, హుక్కా తెలుసు కదా, ఈ హుక్కాది ఇలా పీల్చే పీల్చు పీల్చే విధంగా ఉంటుందన్నమాట. దానిలో పొగాకు టొబాకో ప్రొడక్ట్స్ని వాటిని ఉపయోగిస్తారు. ఆల్మోస్ట్ ఇవేంటి అని అంటే మనకి మత్తు ప మత్తు పదార్థాలు లాంటివి అనమాట, ఆల్మోస్ట్ అలాగే. ఓకేనా, that's a part. అందుకని దీన్ని నిషేధించడం జరిగింది. ఏ రాష్ట్రం? కర్ణాటక. మనకి మే థర్టీ ఫస్ట్ ఉంది కదా, మే థర్టీ ఫస్ట్ మే ముప్పై ఒకటి మనకి తెలుసు కదా, no tobacco day, no tobacco day. ఈ సందర్భంగా ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనమాట. సో అది పాయింట్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Tata chemicals chairman S Padmanabhan కదా, ఎస్ పద్మనాభన్ పద్మనాభన్ పద్మనాథన్. సో ఈయన అనమాట, ఈయన్ని నియమించడం జరిగింది. ఎస్ పద్మనాభన్ని మనకి దీనికి చైర్మన్గా నియమించడం జరిగిందనమాట. S Padmanabhan S Padmanabhan Tata chemicals Tata కెమికల్స్కి చైర్మన్గా నియమించడం జరిగింది, చైర్మన్గా నియమించారు. అంతకుముందు ఈ బాధ్యతలు ఎవరి చేతిలో ఉండేవి అని అంటే చంద్రశేఖరన్ చేతిలోనే ఉండేవి. టాటా గ్రూప్ హెడ్ చంద్రశేఖరన్ ఉన్నారు కదా, ఆయన హ్యాండ్ ఓవర్లోనే ఉండేవి. బట్ ఇప్పుడు ఇవి కెమికల్స్ చైర్మన్కి, టాటా కెమికల్స్ చైర్మన్గా పద్మనాభన్ ఎంపిక చేశారన్నమాట. ఈయన Indian Institute of Sciences Bengaluru బెంగళూరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు బ్యాచ్ గ్రాడ్యుయేట్ అనమాట. పంతొమ్మిది వందల ఎనభై రెండు బ్యాచ్ గ్రాడ్యుయేట్. ఈయన మనకి టాటా కెమికల్స్ చైర్మన్గా ఎంపిక చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు ఆసియా వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ గురించి మాట్లాడుతున్నా. ఇది మనకి అహ్మదాబాద్ అనమాట. అహ్మదాబాద్ అహ్మదాబాద్లో జరుగుతోంది ఏప్రిల్ ఒకటి నుంచి పది దాకా అనమాట. రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి పదో తారీఖు దాకా ఇక్కడ అహ్మదాబాద్లో జరగబోతుంది అనమాట. That's a point. Ghatampur Ghatampur thermal power project. ఈ ఘటంపూర్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ మనకి కాన్పూర్లోని, అంటే కాన్పూర్ ఉత్తరప్రదేశ్ ఉంది కదా, ఉత్తరప్రదేశ్లో ఈ పవర్ ప్రాజెక్ట్ని నిర్మిస్తున్నారనమాట. ఈ పవర్ ప్రాజెక్ట్ని ఎక్కడ? కాన్పూర్లోని ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో అనాలి కదా, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో అనమాట. సో కాన్పూర్లోని ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో అనమాట దీన్ని నిర్మిస్తున్నారు. దీనికి వచ్చేటప్పటికి మనకి ఘటంపూర్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ అని అడుగుతాడు, ఉత్తరప్రదేశ్. సో దీని కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే దీనిలో నవేలి నవేలి లిగ్నైట్ నవేలి లిగ్నైట్ కంపెనీ ఉంది కదా మనకి తమిళనాడు, దీని వాటా యాభై ఒక్క శాతం ఉంది. దీంతో పాటు నలభై తొమ్మిది శాతం వాటా ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ రాజ్య విద్యుత్ ఉత్పాదన్ లిమిటెడ్, యా దీని వాటా ఉత్పాదన్ లిమిటెడ్ వాటా నలభై తొమ్మిది శాతం ఉందన్నమాట. యాభై ఒక్క శాతం నవేలి లిగ్నైట్, నవేలి లిగ్నైట్ తమిళనాడు అనమాట, తమిళనాడుది నవేలి లిగ్నైట్ యాభై ఒక్క శాతం. దాంతోపాటు ఉత్తరప్రదేశ్ రాజ్య విద్యుత్ ఉత్పాదన్ ఉత్పాదన్ నిగమ్ లిమిటెడ్ ఉత్పాదన్ నిగమ్ లిమిటెడ్ దీనిది నలభై తొమ్మిది శాతం వాటా ఉందన్నమాట. ఎక్కడ? కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో. నెక్స్ట్ మనకి వెళ్దాం, ట్రాల్ వన్యప్రాణి వన్యప్రాణుల అభయారణ్యం. ఈ ట్రాల్ వన్యప్రాణుల అభయారణ్యం మనకి వార్తల్లో ఉంది రీసెంట్గా. ఎందుకు అంటే దీని పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దీని పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ జోన్గా సెన్సిటివ్ జోన్గా సెన్సిటివ్ జోన్గా అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సెన్సిటివ్ జోన్ దీని పరిసర ప్రాంతాలు. ఇది చాలా ఫేమస్ అభయారణ్యం, వన్యప్రాణుల అభయారణ్యం. మనకి ఎక్కడ ఉంది ఇది అని అంటే, ఎక్కడ ఉంది అని అంటే జమ్మూ కాశ్మీర్ అనమాట.
జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. క్వశ్చన్ కూడా మనకి రీసెంట్గా ట్రాల్ వన్యప్రాణుల అభయారణ్యం వార్తల్లో ఉంది. దీన్ని పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ జోన్గా అనౌన్స్ చేశారు. కొన్ని కార్యకలాపాలకు నిషేధం కూడా అనౌన్స్ చేశారు. అది ఎక్కడ ఉంది అని అడుగుతాడు, ఏ రాష్ట్రం అని అడుగుతాడు, జమ్మూ కాశ్మీర్. వార్తలో ఉన్న అంశాలే అడుగుతాడు, జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆచార్య చరక్ మరియు రిషి సుశ్రుత. ఇక్కడ ఈ విగ్రహాలు మనకి స్టాచ్యూస్ అనమాట. వీరి విగ్రహాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆచార్య చరకుడు అనమాట. ఈయన చరకుడు తెలుసు కదా, చరకుడు చరక సంహిత. చరక సంహిత అంటే ఏ వ్యాధికి ఎలాంటి ఏ మందు వాడాలి, చరక సంహిత అనమాట. ఇక్కడ వచ్చినప్పటికి సుశ్రుతుడు అనమాట. ఈయన సుశ్రుతుడు మనకి ఈ ఈయనని మొదటి సర్జరీని అని పిలుస్తారు. అంటే మనకి భారతదేశంలో మొదటి సర్జన్గా పిలుస్తారు అనమాట. సర్జన్ సుశ్రుతుడు, సర్జరీలు చేస్తారు కదా, సర్జరీ డాక్టర్ అనమాట. సో వీళ్ళ ఇద్దరి అంటే ఈ రెండు విగ్రహాలు మనకి విగ్రహాలను మన vice president vice president Jagdish Jagdeep Dhankhar కదా, ధన్కర్ జగదీప్ ధన్కర్ ఈయన గోవాలో వీళ్ళ విగ్రహాలని ప్రారంభించారనమాట. గోవాలో, ఎక్కడ? గోవాలో వీళ్ళిద్దరు స్టాచ్యూస్ అనమాట. విగ్రహాలని జగదీప్ ధన్కర్ మన ఉప అధ్యక్షుడు కదా, ఉపాధ్యక్షుడు కదా, సో ఆయన వైస్ ప్రెసిడెంట్, ఆయన ఈ రెండు స్టాచ్యూలను ఇంట్రడ్యూస్ చేశారు. ఎక్కడ అంటే గోవాలో. ఓకేనా, that is a part important one. అది ఎక్కడని అడుగుతాడు. సో మన కల్చర్కి వాళ్ళు స్పెషల్ కాబట్టి వాళ్ళ విగ్రహాలు అనమాట. సో ఇవి మనకి వాళ్ళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. I wish you all the best. Thank you.